అరుణ్ కుమార్ ఇద్దరు కూడా ఎప్పుడెప్పుడు అని చూస్తున్నారు. వీళ్ళందరూ ఇట్లా ఒకరితో ఒకళ్ళు వాయించేసేస్తున్నారు. ఈ మాటలతో మా పెళ్లి చేయండి అయ్యా అని చూస్తున్నారు. అయితే కొద్ది మాటలు కూడా నాలుగు రకాల ప్రేమలు. ఈరోజు ప్రతి వాళ్ళు ప్రేమల కోసం చచ్చిపోతున్నారు. ఏమ్మా హల్లెలూయా. ప్రేమలు ఉన్నాయి, చాలా రకాల ప్రేమలు ఉన్నాయి. ఎందుకంటే చాలా పెళ్లి ప్రసంగాలు ఎప్పుడు వింటున్నాం కదా. ఇందులో ఈరోజు ఏది నిజమైన ప్రేమ? ప్రియ దేవుని బిడ్డలారా, కొంతమంది ఆ మధ్య ఒకడు రక్తంతో లెటర్ రాశాడు. ఏంటని తీరా చూస్తే అది కోటి రక్తం. నిన్ను నేను ప్రేమిస్తున్నానమ్మా, నువ్వు లేకపోతే నేను బతకనని. ఇప్పుడు ఈ ప్రేమల గురించి ఈరోజు మనం నేర్చుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ అందరూ కూడా ఎలాంటి ప్రేమలతో ఉన్నారు? ప్రభుకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మొదటి ప్రేమ ఎరోష్. చెప్పండి, ఏం ప్రేమ ఇది? గ్రీకు భాషలో ఎరోష్. ఎరోష్ అనగా భార్య భర్తల మధ్య ఉండే ప్రేమ. ఇది లైంగిక ప్రేమ. ఈరోజు చూడండి, ఇది ఒరిజినల్ కాదు. ఏదైనా తేడా వస్తే పోరా బాబు నీతో నాకెందుకంట. హల్లెలూయా. ఏమ్మా, ఈ భార్య భర్తల ప్రేమ ఎలాంటి? భార్య భర్తల ప్రేమలో కూడా స్వార్థం ఉంది. ఉందా లేదా? ఒక ఆమె ఉంది, అయ్యగారండి మరి మా ఆయన గారు డ్యూటీకి వెళ్ళాలని ప్రార్థన చేయమంది. అయితే ఆయన డ్యూటీకి వెళ్తున్నాడు, బాగానే ఉంది. తర్వాత ఆయన ఒక నెల రోజుల దాకా డ్యూటీలోనే ఉంటూ ఇక ఇంటికి రావటంలా. ప్రార్థన చేయండి, ఇంటి పట్టుకు రావాలని. ఇంటికి వచ్చిన తర్వాత ఇక ఇంట్లో మూడు నెలల నుండి వెళ్ళట్లే ఆయన. ఈ మనిషికి ఏం పట్టిందో దయ్యం, ఇంట్లో నుంచి ఆ మంచం మీద నుంచి కదలడు. అయ్యగారిని ప్రార్థన చేయండి, డ్యూటీకి వెళ్ళాలి, వెళ్ళకపోతే ఎట్టా? ఏమంటే మంచిగా చేస్తే ఎవరైనా మాంసం కూర వేసి పెడతారు. ఇక డ్యూటీ డబ్బులు తేలేదనుకో, నీ ముఖాన్ని చింతకాయ పచ్చడే. ఇక ఏమంటారు, ఎక్కడి నుంచి తేను, నా దగ్గర వేయి డబ్బులు వేయి, నేను వండనంటారు. హల్లెలూయా. ఇది భార్య భర్తల ప్రేమలో కూడా స్వార్థం ఉంది. ఉందా లేదా చెప్పండి? ఇది ఎరోష్ ప్రేమ. ఏంటి ఇది? లైంగిక ప్రేమ కాబట్టి కొంతమంది ఈ ప్రేమలో ఎలా ఉంటుందంటే స్వార్థపూరితం. ఒక్క నెల డ్యూటీకి వెళ్ళకుండా మగవాళ్ళు డబ్బులు ఇవ్వకుండా ఉండండి, అప్పుడు ఈ సంగతి ఏంటో తెలిసింది. హల్లెలూయా. పర్వాలేదులే నా భర్త. ఆమె ఏమంటది మళ్ళా, అయ్యగారండి ప్రార్థన చేయండి, మనిషి డ్యూటీకి వెళ్ళాలి, నువ్వే అమ్మ ఇంటి దగ్గర ఉండాలన్నావు. హల్లెలూయా. ఈ ప్రేమలు ఏం ప్రేమలు అంటే స్వార్థపూరితమైన ప్రేమలు. అమ్మ జాగ్రత్త వినాలి అమ్మా, మీరు ఎవరు అలో చేయొద్దు, వాక్యం వినండి. హల్లెలూయా. ఈ ప్రేమలో స్వార్థం ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు చెప్తున్నానంటే ఈ మానవ ప్రేమలు ఇవన్నీ కూడా ఇప్పుడు ఎందుకు మన చాలా మంది భార్య భర్తలు గొడవలు ఎక్కడంటే ఇక్కడే. భర్త సరిగ్గా డబ్బులు ఇవ్వట్లేదనో, లేకపోతే ఇందాక అయ్యగారు చెప్పాడు పెందలకాడ లేకపోవడం, ఒక్కొక్క అమ్మ సోమరిపోతుంది. నేను ఒక పెళ్ళికి వెళ్ళా, పెళ్ళికి వెళ్ళేటప్పుడు ఈ అమ్మగారు అంటుంది, మా అమ్మాయి పొద్దున్నే లేవగల మా అమ్మాయి గ్లాసులు జ్యూస్ ఇవ్వాలి, జ్యూస్ ఇవ్వకపోతే ఊరుకుంటావా అన్నట్టు నెల రోజులకి ఇంటికి వచ్చింది అమ్మాయి.
ఏమ్మా ఈ పొద్దున్నే లేవని చూసి ఇవ్వాలా? ఈ సోమరిపోతులు ఉంటారు. ఒక్కొక్క అమ్మ తొమ్మిదింటికి లేసేవాళ్ళు ఉన్నారు. ఇంటికి వెళ్తే అప్పుడే ఒక్కొక్క అమ్మ ఇప్పుడే ఇప్పుడే నయ్య గారు క్యారేజీ కట్టి పడుకున్నాడు. హల్లెలూయా. చూడండి క్రైస్తవ బిడ్డలారా, ఈరోజు నేను సిస్టర్ గారికి కూడా చెప్పేది ఏంటంటే, దేవునికి మహిమ. ఇందాక చెప్పారు కదా, పెందల కడ లెగవాలి. శోభిత పెందల కడ లెగుస్తుందండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇంటి వారందరికీ చక్కగా భోజనము సిద్ధపరుస్తుంది. కష్టపడకుండా ఆమె భోజనము, దేవునికి స్తోత్రం కలుగును గాక. పని చేయకుండా భోజనము. హల్లెలూయా. ఇప్పుడు ఎలా ఉన్నా చెప్పాను కదా, ఈ ప్రేమలో ఇదే ప్రేమ అని గ్రీకు భాషలో ఎరోష్. హల్లెలూయా. ఇందులో స్వార్థం ఉంటుంది. డబ్బులు తప్ప నీ మధ్య మంచిగా కూడా పిల్లట ఏరా పోరా, నీ ఎంత తేలుస్తాను రా. బాగున్నప్పుడు బాగానే ఉంటాను, తేడా వచ్చిందా ఎడాకులు ఇచ్చాయి. హల్లెలూయా. ఇదే ప్రేమ ఎరోషే. ఇందులో ఏముందని చెప్పాను? స్వార్థం. హల్లెలూయా. రెండో ప్రేమ, దేవునికి మహిమ కలుగును గాక. పిలియోష్. ఇది గ్రీకు భాషలో ఇదేమంటారంటే పిలియోష్ అంటే స్నేహితుల మధ్య ఉండే ప్రేమ. ప్రభుకు మహిమ కలుగును గాక. ఇద్దరు స్నేహితులు, ఈ స్నేహితుల మధ్య ఉండే ప్రేమ ఎలాంటిదంటే ఏమ్మా డబ్బున్నంతసేపే. అవునా కదా చెప్పండి? మన దగ్గర డబ్బులు ఉన్నాయంటే అందరూ మన స్నేహితులే. చంద్రబాబు నాయుడు ఎవరు అనుకున్నా మా మామే, ముఖ్యమంత్రి గారు మా మామ ఒట్టిదే, ఈయన పట్టించుకోడు కూడా పట్టించుకోరు. హల్లెలూయా. జగన్ అన్న ఎవరు అనుకో మా తోడలుడు, నిన్నెవరు పట్టించుకున్నారండి అక్కడ? వీళ్ళు లేకపోయినా వాళ్ళు మనకు కొంచెం గొప్ప హై స్థితిలో ఉన్నారు కూడా చెప్తారు. అంటే ఫలానా ఎమ్మెల్యే గారు ఉన్నారా? ఎవరో కాదండి, మా చుట్టమే, నేను వెళ్తే నీ మొహం కూడా చూడటం. నన్ను ఒక పాస్టర్ గారు అలాగే మా మామ ఇక్కడ పెద్ద పొజిషన్లో తీసుకెళ్ళాడు గుంటూరులో, కూర్చోమంటలా నిలబడమంటలా. ఇదేనండి ప్రేమ? నువ్వు భలేవాడు అయ్యారా అంటాను. ఉండండి అయ్యగారు ఉండండి, ఏంటి వాళ్ళ ఆవిడ కొద్దిగా తిక్కలదలాగా ఉంది, ఈడు మాకు కొద్దిగా దూరం బంధువేలే కానీ అని చెప్తున్నాడు. వాళ్ళ ఆవిడ అనవసరం మా ముఖాన్ని కూడా ఒక టీ సుక్క కూడా ఇవ్వాల, నువ్వు తీసుకొచ్చావయ్యా పెద్ద పోజులు ఇచ్చి ఇక్కడ ఇక్కడ ఎక్కడన్నా అనవసరంగా నవ్వులు పాలవుతున్నా. హల్లెలూయా. చూడండి ఈ స్నేహితుల మధ్య కూడా ఎలా ఉంటే, డబ్బుంటే అందరూ మనకి, తప్పిపోయిన కుమారుడు సంగతి తెలుసు కదా, డబ్బులుంటే అందరూ వచ్చారు. ఆహా నా ఫ్రెండు, ఆహా రారా రారా, డబ్బులు అవును ఒరే మా ఆవిడ ఒప్పుకోదురా మా ఇంటికి రా మాకు, అంతే కదా, ఎవడో తెచ్చేవరా అంటది రేపు. మావాడు నా ఫ్రెండ్ అన్నం పెట్టంటే ప్రతి వాడిని తీసుకొచ్చి పెడతాం. హల్లెలూయా. ఈ స్నేహితుల ప్రేమ ఏంటమ్మంటే పాట ఉంది కదా, నూనె ఉన్నంత వరకే వెలుగుచున్న, నూనె ఉన్నంత వరకే చుట్టాలైనా స్నేహితులైనా బంధువులైనా, అవునా కదండి? అంటే నూనె ఉన్నంత వరకే దీపం వెలుగుతుంది. క్రైస్తవ బిడ్డలారా, ఈ రెండవది ఈ స్నేహ ఈ ప్రేమ ఏంటంటే పిలియోస్ అంటే స్నేహితుల మధ్య ఉండే ప్రేమ. హల్లెలూయా.
మూడో ప్రేమ స్టోర్జ్, దేవునికి మహిమ, తల్లిదండ్రుల ప్రేమ. స్టోర్జ్ అంటే ఏంటంటే తల్లిదండ్రుల తల్లిదండ్రుల్లో కూడా స్వార్థం ఉంటుంది. ఎలా స్వార్థం చెప్పనా? పెద్ద కొడుకు అంటే ఒకరికి ఇష్టం. బైబిల్లో యాకోబు అంటే తల్లికి ఇష్టం, ఏశావు అంటే అంటే ఇక్కడ కూడా తేడా ఉందా? ఒక ఆమె అంటుంది, పాస్టర్ గారు నా కొడుకు నేను అలా స్వార్థంగా చెప్తానా? కాకపోతే చిన్నోడు కాబట్టి కొద్దిగా ప్రేమ అక్కడ కనబడుతుంది కదా, చిన్నోడు బన్నోడు. హల్లెలూయా. ఇప్పుడు నేను మా ఇంట్లో చిన్నోడిని, అందరికి రెండు ఇస్తే నాకు నాలుగు ఇవ్వాలి. చిన్నప్పుడు ఇంట్లో మామిడికాయలు తెచ్చారనుకో నన్ను నాలుగు కావాలి, బజ్జీలు తెచ్చారనుకో నాలుగు, అన్నీ నేను తిని తిని పైన అన్నీ తిని వాళ్ళకి పచ్చిమిరపకాయ ఇచ్చేవాడిని. వీళ్ళందరూ నా చుట్టూ పిల్లి పిల్లలా కూర్చునేవాడు, కొద్దిగా పెట్టాలి, ఎందుకంటే ఏమనంటే ఏడ్చేవాడు చిన్నోడుగా పారి అని. తల్లికి ప్రేమ అంటే తల్లిదండ్రుల్లో కూడా ఈ ప్రేమ ఉంది, అవునా కదా చెప్పండి? తల్లిదండ్రుల్లో కూడా కాస్త తేడా ప్రేమలు ఉన్నాయి, స్వార్థం. హల్లెలూయా. నాలుగో ప్రేమ అగాపే. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఇది ఏ ప్రేమ అంటే ఏ స్వార్థము లేని ప్రేమ, షరతులు లేని ప్రేమ, హద్దులు లేని ప్రేమ, అవధులు లేని ప్రేమ. గట్టిగా చప్పట్లు కొట్టాలి మాటకి. ప్రభుకు మహిమ కలుగును గాక. ఈ అగాపే ప్రేమ ఈ రోజు ఈ మధ్యాహ్నములో ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఉన్న వారందరి జీవితంలో అగాపే ప్రేమ కలిగి ఉందుముగాక. గట్టిగా చెప్పాలి ఆమేన్. హల్లెలూయా. ఈ అగాపే ప్రేమ కోసం ప్రయాసపడాలి. అమ్మా, ఈరోజు నీలో అగాపే ప్రేమ ఉంటే, మొదటి కొరింథీ పత్రిక పదమూడు అధ్యాయంలో అగాపే ప్రేమలో ఏముందంట? డంబం ఉండదు, అమర్యాదగా ప్రవర్తించదు, త్వరగా కోపపడదు. హల్లెలూయా. ఇదే ప్రేమ చెప్పండి. ఇద్దరు దైవభక్తి కలిగిన వారు అనుకో, ఇప్పుడు వీళ్ళిద్దరు రక్ష. అందుకే అంటారు అమ్మా, ఎద్దుకి దొన్నకి రెండు కాడు కడతారా? అది ఒకటంటే ఇది ఒకటంటే, దయ్య అంటే తందాను. అందుకే ఇద్దరు క్రైస్తవులు, ఇద్దరు ప్రార్థనా పరులు పెళ్లి చేసుకుంటే, ఇద్దరు దైవిక బిడ్డలు పెళ్లి చేసుకుంటే ఎలాంటిది ఉండదు. హల్లెలూయా. ఇప్పుడు శోభిత నేను సినిమాకి వెళ్దాం అనలేదు, బాప్తిసం పొందింది కాబట్టి ప్రభుకు మహిమ కలుగును గాక. ఇలాంటి కొన్ని తేడాలు వచ్చి గొడవలు వచ్చి కుటుంబాలు విడిపోయాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక అమ్మ చెప్పింది, భర్త అన్నాడంటే సినిమాకి వస్తావా రావా? ఏమంటుంది? నేను రానయ్యా, నేను బాప్తిసం పొందా. ఏం బాప్తిసం అంటే సినిమా చూస్తే ఏమంట? నేను చూడను. సరే పోనీ బలంతాన్ని తీసుకెళ్ళి సినిమా హాల్కి వెళ్ళి కళ్ళు మూసుకుంటుందంట. కళ్ళు గట్టిగా తీసి అతను చూడాలి, ఈడితో ఇక నాకు పనికి రాదని విడాకులకి వెళ్ళారు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఈ ప్రేమలన్నింటిలో స్వార్థం ఉంది, కానీ అగాపే ప్రేమ, క్రీస్తు ప్రేమ, యేసయ్య ప్రేమ, ఎంతవరకు నిన్ను ప్రేమిస్తున్నానంటే నా ప్రాణం ఇచ్చే వరకు. గట్టిగా చప్పట్లు కొట్టండి. సిలువ మరణం పొందినంత వరకు నిన్ను ప్రేమిస్తున్నా. ఈరోజు శోభిత నిజంగా దేవుని ప్రేమ. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ శ్రమ వచ్చినా, తిండికి లేకపోయినా నా భర్తను చెప్పండమ్మా. అది ఇవ్వబోతుంది కాబట్టి నా దేవునికి, నా యజమానికి లోబడతా. హల్లెలూయా. చదివేగా స్త్రీలారా మీ స్వపురుషకు ఎక్కడ లోబడతావు? నా పేరు రాయి, మా ఆయన పేరు వద్దు అంటుంది ఒక చర్చిలో ఇచ్చిన ఏం పేరు రాయాలి? పురుషుడి పేరు ఎక్కడన్నా ఉందా? రాపిస్తున్నారా? హల్లెలూయా. ఆయన ఏం లేదు, నా పేరు రాయి, శోభిత రాయి, అరుణ్ కుమార్ వద్దు రాయి, ఆయనకేం తెలియదు. అన్నిటికి ముందు మొన్న ఒకసాట పాస్టర్స్ మీటింగ్లో పాస్టర్ ఓ పాస్టర్ గారు గబగబా వెళ్ళింది. ఈ పాస్టర్ గారు అన్నాడు, నీ బండి ఉందంటే పాప అబద్ధం చెప్పలేక ఏదో పాస్టర్ గారు చాలా ఎంత బండి ఆయనకి తెలియదు అయ్య గారు, బండి లేదయ్యా, మాకు ఇరవై సంవత్సరాలు సేవ చేస్తున్నాం. ఇట్లాంటి వాళ్ళు భార్య అన్నారు, అమ్మో పాస్టర్ గారు కొంచెం గడిచిందే. హల్లెలూయా. కాబట్టి చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనలో కావాల్సింది ఏ ప్రేమ? నాలుగు ప్రేమలు చెప్పా. చెప్పండి, మొదటి ప్రేమ ఏంటంట? ఆ ఎరోస్ ప్రేమలో ఇదేంటి? లైంగిక ప్రేమ, భార్యాభర్తల ప్రేమ, ప్రేమికుల ప్రేమ. ఈరోజు నిజమైన ప్రేమ ఎక్కడ ఉంటుంది చెప్పండి? వాడి దగ్గర ఒక ఆమె చెప్పింది, బాగా వాడి చేత షాపింగ్ అంతా చేయించుకుంది, వాడిని గుండె చేపించింది, వాడి డబ్బులన్నీ కాజేసింది. ఇంకా వాడి దగ్గర డబ్బులు లేకపోలేక నువ్వు పోరా, నువ్వు వద్దురా, నేను ఏరే పెళ్లి చేసుకో. వాడు పిచ్చోడు ఈ రోజు తిరుగుతున్నాడు. ఎందుకంటే ఈ ప్రేమ ఏంటంటే ఇది స్వార్థపూరితమైన ప్రేమ. అందుకే మొదటి కొరింథీ పదమూడులో చదవండి, త్వర త్వరగా చదవండి, ఇది చెప్పి ముగిస్తాను. ఈ ప్రేమలో స్వార్థముండనే ఉండదు. అది ఈ ప్రేమ ఎలాంటి సహిస్తుందట? దీర్ఘకాలం. రోగం వచ్చినా సహిస్తుంది. కొంతమంది అంటే ఎప్పుడు రోగిస్తుంది, మందులకే సరిపోతుంది నా జీవితం అంట. నువ్వు ప్రమాణం చేస్తే ఈరోజు ఎంతమంది సమక్షంలో మేలైనా కీడైనా కష్టమైన వ్యాధైనా బాధైనా అనారోగ్యమైన ఆస్తి అయినా ఏదైనా అరుణ్ కుమార్ ప్రమాణం చేస్తున్నాడు కాబట్టి జీవితాంతం వీరితో ఉండాలి. ఆమేన్. ఇంకొకడు అన్నాడు, అయ్యగారండి నాకు సంబంధం చూడ ఏరంటే మా ఆవిడ ఇంతలావునైతే ఏరా పరికిమల్లోడా, పెళ్లిలో ఏమని ప్రమాణం చేస్తావు? కష్టం వచ్చినా నష్టం వచ్చినా కాదయ్య గారు, మా ఆవిడ ఇంతలావునాడు కాదు, కొంచెం తిక్కలదండి, తిక్కలదైనా పిచ్చిదైనా సచ్చుదైనా పుచ్చిదైనా పెళ్లిలో చేసిన ప్రమాణానికి కట్టుబడి ఉందురుగాక, ఉందురుగాక. నమ్మితే గడిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. ఈ రోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ స్వార్థపూరితమైన ప్రేమ తీసేయాలి. ఆ రెండవది ఏమని చెప్పాను? అలాగా వద్దులే, కథ టైం అయిపోతుంది. ప్రేమలు, రెండో ప్రేమ ఆహా, రెండో ప్రేమ పీస్, ఎవరి స్నేహితులు, చుట్టూ బంధుమిత్రుల ప్రేమ.
స్నేహి స్నేహితుల ప్రేమ,
ఆ ఇందులో కూడా స్వార్థమే, మన దగ్గర అన్ని ఉంటే వస్తారు. మూడవది
తల్లిదండ్రుల ప్రేమ,
అమ్మా హల్లెలూయా, అదే ప్రేమ చెప్పాను కదా, స్టోరేజ్, స్టోర్జ్.
తల్లి.
నాలుగు అగాపే ఈ ప్రేమలో ఉండును గాక. చెప్పండి, చెల్లుపుతూ చెప్పండి. ఈ రోజు అగాపే ప్రేమ కలిగి ఉంటారు. అగాపే ప్రేమ ఉంటే నిద్ర ప్రేమిస్తావు, కష్టంలో ప్రేమ, వ్యాధి ప్రేమిస్తావు, సమస్యలో ప్రేమిస్తావు. అరుణ్ కూడా అంతే. మనందరం అగాపే ప్రేమ కలిగి జీవించదుము గాక. నిజంగా అగాపే ప్రేమ ఉంటే పక్కన వచ్చే సెకండ్ ఇచ్చి చెప్పండి, I love you చెప్పండి. పురుషులు పురుషులే చెప్పండి, స్త్రీలు స్త్రీలు ఏమండి, క్రీస్తు ప్రేమ వేరు. హల్లెలూయా. నీలో ఎలాంటి మనసు, చెడు మనసు లేకుండా I love you చెప్తే తప్పులేదు. Praise the lord, హల్లెలూయా. ఏ ప్రేమ? కొంతమంది చెప్పట్లేదు, చూస్తున్నారు, చెప్పండి హల్లెలూయా. అమ్మ చెప్పారా? మిమ్మల్ని అందరి పక్కన వాళ్ళు చెప్పండి, I love you చెప్పండి, I love you. Hallelujah. Jesus loves you. Thank you, God bless you all. ఆ విధంగా యేసయ్య మనకు ప్రాణం పెట్టాడు కనుక ఆయన ప్రేమిద్దాం, ఆయన మన హృదయంలో చేర్చుకుందాం, నిజ దేవుడిని నమ్ముదాం. God bless you. ప్రభు మీ అందరిని దీవించునుగాక. మూడో ప్రకటనగా చదువు.